అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము సింపుల్గా చికెన్ వెల్లుల్లి కారం చేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. మనం రసంలోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా కలుపుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది ఇది. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇలా మందపాటి కళాయి పెట్టుకోవాలి. కొంచెం మందంగా ఉంటే బాగా వేగిపోతుంది చికెను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, నాకు చిన్నది స్పూను, స్పూన్ తోటి నాలుగు స్పూన్లు వేస్తున్నాను. ఇదిగోండి, ఇంత చిన్నగా ఉంటుంది, ఈ చిన్న దాంతో నాలుగు వేసాను. ఇదిగోండి, నూనె వేడైపోయింది. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాను. దీంట్లోనే కొంచెం మనం సాల్ట్ వేసేసుకున్నాము. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం బాగా. మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి బాగా. మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఈ చికెన్ బాగా ఏగాలి కాబట్టి మనము ఇరిగిపోకుండా నలిగిపోకుండా ఉండటానికి మనము ఇట్లా అట్ల కాడ ఉపయోగించుకున్నాం. దోశలు వేసుకుంటాం కదా, అట్ల కాడని పెడుతున్నాను. అట్ల కాడతో అయితే బాగా వస్తుంది ఈజీగా. ఇట్లా బాగా ఆయిల్లో ఫ్రై చేద్దాం అండి. ఈ పక్క చికెన్ ఫ్రై అవుతుంది కదా, మనం ఈ పక్కన ఒక చిన్న బాండి పెట్టేసుకొని మనము కారం వేసుకోకుండా ఎండుమిరపకాయలు వేసుకున్నాం అండి, టేస్ట్ బాగుంటుంది. కొన్ని ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని నూనె వేయద్దండి, ఫ్రై చేసేసుకున్నాము. నూనె వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మనకి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు నేను గ్యాస్ బంద్ చేస్తున్నాను. ఇది ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాము. ఇదిగోండి, ఫ్రై అవుతుంది కదా, మనం ఇట్లా మెల్లిగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుతూ ఉంటే ఏగుతాయండి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకొంచెం ఫ్రై చేసుకున్నాము. ఆరిపోయినాయండి ఎండుమిరపకాయలు అవి. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. నేను హాఫ్ కిలోకి ఇన్ని వేస్తున్నాను, ఒక ముప్పై దాకా ఉంటాయి ఎండుమిరపకాయలు ఇట్లా వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు అట్లా వేస్తున్నాను. నేను హాఫ్ కిలోకి పెద్ద పెద్ద ఎల్లిపాయలు రెండు ఎల్లిపాయలు దాకా వేస్తున్నానండి. ఇవ్వండి, పెద్ద పెద్దవి, పొట్టే తీసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఇందాక మనం చికెన్ ఫ్రైలోకి హాఫ్ స్పూన్ వేసాం కదా ఉప్పు, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్. ఇదిగోండి, ఇట్లా మనం చూసి వేసుకోవడమే. మీ కారంకి తగ్గట్టు మాత్రం ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇది మిక్సీ పట్టేసుకుంటాను ఇప్పుడు నేను. ఇదిగోండి, ఇలా పట్టేసుకోవాలి. మనకి ఇట్లా ముద్దగా రావాలి ఎల్లిపాయ కారము. ఇప్పుడు మనం చికెన్ చూసుకుందాము. ఇదిగోండి, చికెన్ బాగా ఫ్రై అయిపోయింది చూసారు కదా ఎర్రగా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము.
పసుపు వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది, ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒకటి వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు మంట కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా చూసారు కదా, నాలుగు స్పూన్లు నూనెతోటే హాఫ్ కిలో చికెన్ ఫ్రై అయిపోయింది. నూనె కూడా ఎక్కువ పట్టదండి. మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. అంటే ఉల్లిపాయలు కొంచెం వేగిపోయింది కదా, ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా సీల్ చేసేసుకుంటాను. పచ్చిమిరపకాయలు మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకుంటే లేకపోతే లేదు, కానీ బాగుంటుంది రైస్లో మనం నంచుకొని తినటానికి. ఏగుతాయి కదా పచ్చిమిరపకాయలు కూడా. ఇట్లా కొంచెం వేగనిద్దాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకుందాము. ఇట్లా ఫ్రై చేసుకొని తొందరగా అయిపోతుంది, సింపుల్గా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇట్లా డీప్ ఫ్రై కాకుండా ఇట్లా నాలుగు స్పూన్లు తోటి చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ వేయగానే కారం వేసేసుకుందాం మనం. అండి అల్లం పేస్ట్ కూడా బాగా వేగిపోయింది కదా, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అల్లం పేస్ట్ కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా కారం, అది మొత్తం వేసేసుకుందామండి. ఎల్లుల్లి కారము ఇవి చూసారు కదా, ఇట్లా ముద్దలాగా రావాలి. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇట్లా ముద్దలాగా చేసుకొని ఇది వేసేసుకుందాం మొత్తం. అండి కారం వేసే కదా, ఇప్పుడు మంట మొత్తం మీడియం సిమ్లో పెట్టేసేసేయండి. సిమ్లో పెట్టేసేసి ఈ ఎల్లు కారం మొత్తం చికెన్లో కలిపేసుకోండి. ఇట్లా మంచి వాసన వస్తుందండి కారం వేయగానే చికెన్లో, చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లో కలుపుకొని తినేయచ్చు. ఇదిగోండి ఇట్లా కలిపేసేసి ఇప్పుడు మనం కొంచెం చేత్తో వాటర్ అండి, ఎక్కువ వేసుకోవద్దు, ఇట్లా చిలకరించండి. చిలకరించేసేసి ఒక్కసారి కలిపేసుకొని మంట మాత్రం సిమ్లోనే పెంచండి. కారం మాడకుండా బాగా చికెన్కి పట్టుకుంటుందండి. ఎల్లిపాయ కారం కదా, మొత్తం మసాలా అంతా మనం చికెన్కి పట్టుకుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అప్పుడు చికెన్ ముక్క కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నాలుగు నిమిషాలు వదిలేసేద్దాము. ఒక నాలుగు నిమిషాలు ఇట్లా మగ్గనిద్దాము, టేస్ట్ అప్పుడు బాగా వస్తుంది. ఇవన్నీ చూసుకుందాము. ఒక నాలుగు నిమిషాలు అయిపోయింది కదా, చూసారు కదా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, మంచిగా ఏగిపోయింది ఆయిల్లో కారం, వెల్లుల్లి కారము, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆపేసుకుందాం. ఇంకా నేను గ్యాస్ ఆపేసానండి. కొత్తిమీర వేసుకొని కలిపేసుకున్నాం. చూసారు కదా, ఇట్లా కారం అంతా బాగా ఏగిపోయింది. ఇంకా నేను తీసేసుకుంటాను. ఇదిగోండి చికెన్ వెల్లుల్లి కారం అయిపోయింది. సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. రసంలో కూడా చాలా బాగుంటుందండి. రైస్లో కూడా కలుపుకుని తినచ్చండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్లో కూడా మర్చిపోకండి. బాయ్.